పరమాత్మా! మనిషిగా పుట్టాలంటే ఏం చేయాలి? మనిషికి మృత్యువు ఎలా వస్తుంది? శరీరాన్ని ఆశ్రయించి మరణించేదెవరు? ఇంద్రియాలు కాదు కదా! మరి అవి ఏమైపోతాయి? మనిషి అస్పృశ్యుడు ఎలా అవుతాడు? ఇక్కడ చేయబడిన కర్మకు ఫలాన్ని అక్కడ ఎలా అనుభవిస్తాడు? అసలు అక్కడికి ఎలా వెళ్తాడు? యమలోకానికి, విష్ణులోకానికి ఏ ఏ మార్గాల్లో వెళతాడు? ప్రభూ! నా పట్ల ప్రసన్నులై దయచేశారు కాబట్టి నా ఆత్రాన్ని మన్నించి నా అజ్ఞానాన్ని దూరం చేయండి అని అడిగాడు గరుత్మంతుడు. ఓయి వినతానందనా! పరస్త్రీని గాని, బ్రాహ్మణుని ధనాన్ని గాని అపహరించినవాడు నిర్జన ప్రదేశంలో గాని, మహారణ్యంలో గాని బ్రహ్మరాక్షసిగా పుడతాడు. రత్నాల దొంగ నీచయోనిలో పుడతాడు. కొన్ని జన్మలు ఆ జీవుడు మృత్యు సమయంలో పెట్టుకున్న ఆశలు కోరికలకు అనుగుణంగా కూడా వస్తాయి. నవరంధ్రముల కాయం మానవ శరీరం అనే మాట విన్నావు కదా! సత్కర్మలు చేసిన పుణ్యాత్ముని ప్రాణం నాభి నుండి పైవరకు గల ఊర్ధ్వ ఛిద్రాల నుండి బయటకు పోతుంది. శరీరం ద్వారా చేసే పనులను శరీరంతోనే అనుభవించాలి. ఒక్కటి మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి. అనాసక్త భావంతో అన్ని సత్కర్మలే చేసేవాడు కొన్ని చోట్ల సుఖాన్ని అనుభవిస్తాడు. అతడు సాంసారిక మాయాజాలంలో చిక్కుకోడు. మాయవలలో పడి వికర్మలను చేసేవాడు పాశబద్ధుడై కష్టాల పాలవుతాడు. మనిషికి అన్ని చోట్లా హితాన్ని కలిగించేవి, ప్రేతతత్వం నుండి ముక్తిని కలిగించేవి ఏవేవో తెలిసింది కదా! గరుత్మంతా! ఈ సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. వీటిని నాలుగు రకాల జీవాలుగా విభజించవచ్చును. అండజ, స్వేదజ, ఉద్భిజ, జరాయుజ అనే ఈ నాలుగు రకాలలో మరలా ఒక్కొక్కటి ఇరవై ఒక్క లక్షల జీవాలతో ఉన్నది. మనుష్యాది యోనులను జరాయుజాలంటారు. వీటిలో మనుష్య జన్మ పరమ దుర్లభం. మనుష్య లేదా మానవజాతి సర్వశ్రేష్టం. ఈ పంచేంద్రియయుక్త యోని ప్రాణికి ఎంతో పుణ్యం చేసుకుంటే గాని లభించదు. ఈ జాతిలో ప్రముఖమైన వర్ణాలు నాలుగు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర నామకములైన ఈ వర్ణాలు వృత్తుల ఆధారంగానే ఏర్పడ్డాయి. వీరే కాక మానవులలో భిల్లులని, తుంబులని, మ్లేచ్ఛులని మరెన్నో రకాల జాతులు ఉన్నాయి. జీవులలో వేల సంఖ్యలో రకాలున్న ఆహారం, మైథునం, నిద్ర, భయం, క్రోధం అన్నిటికీ ఉంటాయి. కానీ వివేకం కొందరికే ఉంటుంది. శారీరక సంరక్షణ కూడా అన్నిటికీ ఒకేలా ఉండదు. ఒకే పాదం నుండి ఎనిమిది పాదాలున్న ప్రాణులు కూడా ఉంటాయి. రెండు పాదాలున్నది మానవజాతి. కృష్ణసారమను పేరుగల మృగం నివసించే ప్రదేశాన్ని ధర్మదేశం అంటారు. బ్రహ్మాది దేవతలంతా అక్కడే నివసిస్తారు.
పంచమహాభూతాలలో ప్రాణి, ప్రాణులలో బుద్ధిజీవి, బుద్ధిజీవులలో మనిషి, మనుష్యులలో బ్రాహ్మణ వర్ణాలు శ్రేష్ఠులు. స్వర్గాన్ని గాని, మోక్షాన్ని గాని సాధించుకునే అవకాశం మానవ శరీరానికే ఉంది. అటువంటి మానవ జన్మ లభించి కూడా దాన్ని సత్కర్మలకు, మోక్ష సాధనకు వాడని వారు తమని తామే మోసగించుకున్నట్లు లెక్క. వంద కాసులున్నవాడు వెయ్యి కాసుల కోసం, వెయ్యి కాసులున్నవాడు లక్ష కాసుల కోసం ప్రయత్నిస్తాడు. లక్ష కాసులున్నవాడు రాజ్యం కావాలంటాడు. రాజుకి వాడికున్న రాజ్యం చాలదు. మొత్తం పృథ్వీనే శాసించాలని అనుకుంటాడు. అలా పృథ్వీ శాసకుడైన చక్రవర్తి దేవేంద్ర పదవిని అధిష్ఠించాలని అనుకుంటాడు. ఆ ఇంద్రుడైనా తృప్తిగా, సుఖంగా, విశ్రాంతిగా జీవిస్తాడా అంటే అదీ లేదు. అలా మొత్తం మానవజాతిని ఒకే మనసు, ఒకే మనసుకి ఒకే ఒక తృష్ణ శాసిస్తున్నాయి. ఈ తృష్ణ వల్ల దానికి బానిస అయిన మనిషికి నరకానికి పోతాడు. తృష్ణను జయించిన వానికి తృప్తి లభిస్తుంది. ఆ మనిషి ఆ తృప్తి వల్ల ఉత్తమ లోకాలు పొందుతాడు.